ఆ క్షాలు ఇక్కడ పలుకుతాయి కదా.
ఎప్పుడైతే ఆ మీరు ఆజ్ఞాచక్రాన్ని మీరు చిత్రంగా చూస్తే ఒక పూర్ణం ఉంటుంది, దానికి ఈ పక్క ఆ పక్క రెండు దళాలు ఉంటాయి. ఈ పూర్ణంలో ఓంకారం ఉంటుంది, ఈ పక్క హమ్ ఉంటుంది, ఈ పక్క క్షమ్ ఉంటుంది. హంసవతి మనం చేసే హంస జపం,
శ్వాస క్రియ. క్షమావతి అంటే
మన క్షమత, కేపబిలిటీ. I am doing, నేను చేస్తున్నాను, నేను పెడుతున్నాను, ఈ నేను అనే తత్వం అహం. ఈ జీవుడు ఇప్పుడు ఈ దళాన్ని ఆ దళాన్ని ఆ రెండు చోట్ల వదిలేసి కేవలం జీవుడు మిగిలిపోతాడు. అదే పంచభూతాల తత్వంగా తీసుకుంటే భూతత్వం మూలాధారము, జలతత్వము స్వాధిష్టానము, మణిపూరకము అగ్నితత్వము, అనాహతము వాయుతత్వము, ఇక్కడికి ఆకాశతత్వం. పంచభూతాలను జీవుడు దాటేసి జీవుడు ఈ రెండింటిని వదులుకోకుండా ఇంకా ఉన్నాడు. హంసను, క్షమతను, నేను నేను అనే అహంకారాన్ని వదులుకోకుండా ఉన్నాడు.
క్షమను.
ఈ రెండవది హంసచక్రం దగ్గరికి వచ్చేసరికి, హమ్ అని దగ్గరికి వచ్చేసరికి అహంకార వర్జితుడు అయిపోతాడు, అది డ్రాప్ అయిపోతుంది ఒక దళం. ఆ తర్వాత రెండవ దళము హంస. అప్పుడు కేవలం మిగిలిన వాడు ఆ వృత్తంలో ఉన్నటువంటి, ఆ పూర్ణంలో ఉన్నటువంటి జీవుడు అనే ఔం, అది పైన ఉన్నటువంటి సోముడితో కలిసిపోతాడు. సోముడు అంటే మళ్ళీ చంద్రుడు కాదు, స ఉమా సమేత ఇతి సోమః. ఆ సోముడు విశ్వనాథుడు, విశ్వేశ్వరుడు. ఆ విశ్వేశ్వరుడు అంటే ఇప్పుడు నాదానుసంధానంలో తీసుకుంటే ఓంకార రూపుడు.
సోమనాథుడు.
బస్ బడియా.
అయితే స్వామి, ఇప్పుడు ఉన్నటువంటి క్రియల్లో kundalini క్రియ అనేది కూడా ఒక విశేషమైనది. ఈ kundalini క్రియకి ఓంకారానికి ఏమైనా సంబంధం ఉందా?
ఇప్పుడు ఇంతకుముందే మీకు చెప్పాను, kundalini క్రియ ఈ షట్చక్రాల మీద ఆధారపడే ఉంటుంది. కుండలినిలో ఈ మూలాధారం నుంచి అమ్మవారిని పైకి తీసుకుని వెళతాం. ఆమె 3.5 చుట్టూ చుట్టుకొని లోపల పాము సర్పరూపంలో ఉంటుంది. సదాశివుడు ఇక్కడ ఉంటాడు, అదే ఇప్పుడు చెప్పిన సోముడు అన్న రూపంలో. వీళ్ళిద్దరినీ ఐక్యం చేయడము, వాళ్ళిద్దరు ఇంకెక్కడో లేరు, ఇక్కడే మన శరీరంలోనే ఉన్నారు. వాళ్ళిద్దరినీ ఏకం చేయటం, అదే శివ కుటుంబం అంతా మనలోనే ఉంది అనేదానికి. గణపతి మూలాధారంలో ఉన్నాడు, 6 చక్రాల రూపంలో సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడు. అయ్యవారిని ఊర్ధ్వకోణంతో సంకేతం చేస్తాం, అదో కోణంతో సంకేతం చేస్తాం.
అమ్మవారిని అదో కోణం.
ఈ రెండు కోణాలను ఒకదాని మీద మీరు ఒకటి పెట్టినారంటే షట్కోణం ఏర్పడుతుంది. అది మీరు శుక్రాచార్యునికి సంకేతంగా చెప్పుకుంటారు జ్యోతిష్ శాస్త్రంలో. శుక్రునికి సంకేతంగా షట్కోణాన్ని చెప్తారు
ఖచ్చితంగా షట్కోణాన్ని, షట్కోణాన్ని శుక్రాచార్యులే.
అంటాం. ఇప్పుడు మన శరీరంలో శివ కుటుంబం మొత్తం ఉంది.
షట్చక్రాల రూపంలో సుబ్రహ్మణ్యుడు, ఆయన సర్పం కాబట్టి ఆ సర్పం అమ్మవారి రూపంలోనూ ఆయన రూపంలోనూ సర్పరూపంగా ఉంది. గణేశుడు మూలాధారంలో ఉన్నాడు, అయ్యవారు ఇక్కడ ఉన్నారు. అందుకని పద్మాసనంలో కూర్చుని చేసినప్పుడు ఈ రెండు మోకాళ్ళు మూలాధారము ఒక డయాగ్రామ్ గీసి ఒక ఇస్తే అది అధో కోణం అవుతుంది. ఈ రెండు మోకాళ్ళు సహస్రారాన్ని ఒక డయాగ్రామ్ గీస్తే ఊర్ధ్వ కోణం అవుతుంది.
అది ఊర్ధ్వకోణం అవుతుంది.
ఈ రెండింటిని సమ్మిళితం చేసి కూర్చున్నప్పుడు మనకు శివపార్వతుల ఐక్యత కలిగి సుబ్రహ్మణ్యుడు దర్శనమిస్తాడు, షట్కోణం అవుతుంది. గణపతి వాళ్ళు డైరెక్ట్ కొడుకు కాదు, అమ్మవారు చేసి పెట్టింది. ఈయన డైరెక్ట్ కొడుకు కదా, సో అక్కడ అదే ఏర్పడుతుంది. గణపతి కనపడడు. గణపతి ఎలాగూ మూలాధారంలో ఉండనే ఉన్నాడు.
ఆధారభూతుడే. మనం కూర్చున్నామంటే ఆయన ఆధారం లేకుండా కూర్చోవాలి.
పేరే ఆధారం, మూల ఆధారం, అన్నిటికీ ఆధారం.
అయితే స్వామి, ఈ ఓంకారం నాదం జరిగే వారికి, అంటే ఓంకార నాదం చేసేవారికి సహజ ఊర్ధ్వరేతస్సు జరుగుతుంది అని విన్నాను. అది ఎంతవరకు నిజం?
ఇప్పుడు ఎందుకు చూడండి మీరు ఆ ఊ దీన్ని ఎంత పెంచుకుంటూ పోతే ఆ రేతో వస్తూ ఊతుకొస్తుంది. అందుకే ఈ ఆసనాలు వేసే మహానుభావులు కూడా ఇప్పుడు ఎక్కువగా పర్వతాసనానికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఏమాత్రము కష్టం లేకుండా అమ్మవారి ప్రవాహం కిందికి దిగుతుంది. పర్వతాసనం వేసినప్పుడు మూలాధారం పైన ఉంటుంది, సహస్రారం కింద ఉంటుంది. మనమంతా ఇట్లా కూర్చొని చేస్తాం. పర్వతాసనము ఇక్కడ కాళ్ళు ఉన్నాయి, ఈ చేతులతో కిందికి వంగుతున్నాం. తల ఎక్కడుంది? ఈ చేతుల దగ్గర ఇక్కడికి వస్తుంది. పర్వతాసనం వేసి చూపిస్తే పర్వతాసనం అనేది చాలామందికి అందరికీ తెలుసు. అది కనుక వేసినప్పుడు మన ఈ
సూర్య నమస్కారాల్లో మధ్యలో ఉండే ఆసనం సింపుల్గా చెప్పాలండి.
అది ఏమవుతుంది, ఈ స్థానం పైకి ఇట్లా వచ్చేస్తుంది.
పర్వతంలాగా ఇట్లా వస్తుంది.
అప్పుడు మూలాధారం నుంచి ఫ్లో ఆ జగన్మాత ఈజీగా ఫ్లో అయ్యి సహస్రారానికి వచ్చే ఛాన్స్ ఉంది. వేస్తే పద్మాసనము లేదా పర్వతాసనంలో సాధన చేస్తే వాడికి తక్కువని మేలుకుంటుంది.
ఓహో, పర్వత.
కానీ పర్వతాసనంలో ఎక్కువసేపు ఉండి ఈ పూరక కుంభక రేచకాలు చేయడం కొంచెం ప్రమాదం. మంచి గురువు దగ్గర ఉండి పర్వతాసనాన్ని సక్రమమైన సిస్టంలో పాదాలు మొత్తము భూమికి ఆనుకొని ఉండాలా, అరచేతులు మొత్తము భూమికి ఆనుకొని ఉండాలా, మోకాళ్ళు వంచకుండా మోకాళ్ళను ఇట్లా మొత్తం పాదాలను నడుము దగ్గర ఉన్న పాదాలను ఇటుపక్క ఒకవైపు స్లోపు, నడుము దగ్గర నుంచి తల, ఈ చేతులు, ఈ తల ఎక్కడికి వస్తుంది? మీ ఇక్కడికి వస్తాయి.
మోచేతులు.
భూమిని ఆనదు. భూమికి గనక ఆనితే శక్తి అంతా మళ్ళీ భూమాత లాక్కుంటుంది. సో అరచేతులు అక్కడ పెట్టాం, తల పైకనే ఉంది. సో ఈజీ ఫ్లో జరుగుతుంది.
అది నేను ఒక చోట చదివాను. పర్వతాసనాన్ని రోజుకి 9 నిమిషాల పాటు 3 వేళల్లో అంటే త్రిసంధ్యల్లో వేసి ఎవరైతే చేయగలుగుతారో వారికి సహజ kundalini kriya జరుగుతుంది అని విన్నాను.
ప్లస్ వాడు పర్వతుడు అయిపోతాడు, అంటే వాని శరీరం వజ్ర శరీరం అవుతుంది.
3 త్రిసంధ్యల్లో 9 9 నిమిషాలకే అంత శక్తి వస్తుంది.
అందుకని చెప్పేసి మనకి యోగ సాధకులంతా అది ఆసనాలు నేర్పించేవాళ్ళు
yoga టీచర్స్ అనుకోవచ్చు.
ఈ సూర్య నమస్కారాలు ఒక్కసారే వేయనీరు, 12 సార్లు వేయిస్తారు.
12 రౌండ్లు.
దాంట్లో 2 సార్లు పర్వతాసనం వస్తుంది,
ముందుకు వంగేటప్పుడు వస్తుంది, వెనక్కి ఉంటుంది. ఆ 12 ఆసనాల్లో 2 ఆసనాల పర్వత
జానుశిర ఆసనం వచ్చినప్పుడు వస్తుంది, పర్వతాసనం వేసినప్పుడు వస్తుంది.
ఆటోమేటిక్గా అక్కడ ఉన్నటువంటి ఫ్లెక్సిబిలిటీ అనేది వచ్చేస్తుంది. ఓకే. అంటే సాధనలో ఆసనంతో పాటు ధ్వని, నాదానికి ఇంత ఇంపార్టెన్స్ అయితే ఉంది.
అన్నీ కలిసినప్పుడే. ఇప్పుడు మీరు ఏదో ఒక మధురమైన వంటకం వండాలంటే దాంట్లో పంచదారన బెల్లమా ఇంత అని ఉంటుంది, ఆ వేరే పదార్థం సగ్గు బియ్యం అని ఇంత ఉంటుంది, పాలు ఇంత అని ఉంటుంది. ఈ మూడు సరైన రేషియోలో కలపగలిగితే అద్భుతమైన పాయసం అవుతుంది. బెల్లం ఇంత వేసేసి ఇసేస్తే అవదు, సగ్గు బియ్యం ఇంత వేసేసేస్తే కాదు, పాలు ఇంత వేసేసేస్తే కాదు. ఆ మూడు ఒక సరైన కాంబినేషన్ కలిగినప్పుడు మీకు మధురమైన పాయసం అనేది అవుతారు. ఇక్కడ నాదము, ఆసనము, ప్రాణాయామము మూడు కలిసినప్పుడు.
చాలా అద్భుతం అనేది జరుగుతుంది.